అడుక్కుంటారు కష్టపడి రేకులు ఇచ్చిన నాలుగు డబ్బులు కూడా కొట్టారు మీరా?
ఏంది అన్న ఇది? ఇదేందన్న ఇదే? ఏందన్న ఇది?
మానవత్వం లేదా?
సిలువు. ఎల్రా ఎల్ కొట్టవు దెబ్బ.
పైన ఎక్కి లోపల పైన ఎక్కి వాడు పైన ఎక్కి పైన పైన ఎక్కిడు.
అదే మేము న్యాయం న్యాయం చేస్తాం, అన్యాయానికి అన్యాయమే చేస్తాం. అదే అది న్యాయానికి న్యాయం, అన్యాయానికి అన్యాయమే.
అందరికీ చేసిన మిత్రులారా, వీడేం చేశాడో ఒకసారి చూడండి, తర్వాత మనం మాట్లాడదాం.
నీ పేరేం పేరు తమ్ముడు?
రాము ఉండు, ఒక్క నిమిషం ఉండు.
అన్న నీ నీ పేరేం తమ్ముడు?
పైకి లేకు, పైకి లేకు,
నో మరి అంచోపు అడుక్కుంటారా?
తమ్ముడు రే తమ్ముడు, రే నీ పేరేం పేరు రా తమ్ముడు?
పైకి లేను
తొక్కేద్దాం.
రాము,
నా ఫోటో నా కావాలి తమ్ముడు.
అడుక్కుంటున్నారు వాళ్ళు పోయేసి బొజ్జిగించండి.
నీ పేరేం పేరు తమ్ముడు? గోవర్ధనా?
వద్దా ఎంచోపు అడుక్కుంటారు?
చూడు బారి. ఏంది అన్న ఇది? ఇదేందన్న ఇదే?
కష్టపడి రేకులు ఇచ్చిన నాలుగు డబ్బులు కూడా కొట్టారు మీరా?
ఏందన్న ఇది?
మానవత్వం లేదా?
సిలువు. మీకేం పని అన్న మా గుళ్ళో పని?
మాట్లాడొద్దు రాము.
బాగా చేస్తున్నాడు పైన ఇంచోపు అడుక్కొని అడుక్కొని
చించేస్తారు ఏనా మళ్ళా వాడిని వదిలితే చించేస్తారు రెండుగా మనం.
ఇంతసేపు యాక్షన్
పైన ఏడు అడుగులు ఆ పక్క మెట్లు కూడా లేదు సార్. పైన దాక్కున్నాడు.
ఏడు అడుగులు పైకి గోడ ఎక్కాడు సార్ వాడు.
మేము పది మంది పోయి రౌండ్ చుట్టుకుంటే పైన ఎక్కి దాక్కున్నాడు.
బాగా పనిచేయడం మొత్తం రౌండ్ చుట్టాను గుడి అంతా మొత్తం మనుషులు కాదు పోయి పిల్లకాయలు పోయి
ఎవరు ఎక్కలేని చోటకి ఎక్కేస్తారు వాడు.
ఇంకోడు తప్పించుకున్నాడు, ఈడొకడు ఉంది.
వాడు యాక్షన్ సార్ జస్ట్ అంతే. వాడు అడుగులు గోడ ఎక్కాడు సార్ వాడు. తెలియలా జరిగింది.
కింద ఉన్న కైపులు అనుకోవచ్చు, పైన ఎక్కడ ఆశ్చర్యం మెట్లు కూడా లేదు.
సార్లు తీసుకెళ్తున్నారు. వెళ్ళరా వెళ్ళరా వెళ్ళు. ధర్మేడ్ ఒకటి రాజ్ ధర్మేడ్ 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 ధర్మహింస కొట్టవు దెబ్బ.
వద్దు. లోపలెక్కి పైన ఎక్కి లోపలెక్కి పైన ఎక్కి వాడు పైన ఎక్కి పైన పైన ఎక్కిడు.
అదే ఒకటి మేము న్యాయం న్యాయం చేస్తాం, అన్యాయానికి అన్యాయమే చేస్తాం. అదే అది న్యాయానికి న్యాయం, అన్యాయానికి అన్యాయమే సార్. వాడిని ఎంత కొట్టే తప్పలేదు సార్. వాడికి గుళ్ళో చేయబట్టి నేను చూసాను సార్ వాడికి. ఇంకొకటి అది అది.
నిన్న రాత్ర అర్ధరాత్రి పన్నెండున్నర గంటలకి Tirupati లోని ఆటో నగర్ సమీపంలో ఉన్నటువంటి వర వరసిద్ధి వినాయక టెంపుల్లో ఈ వెధవ అర్ధరాత్రి దూరి ఆ దేవాలయంలో ఉన్నటువంటి ఆ ఉండిలో సొమ్ములు కాజేయడంతో పాటు అక్కడ ఆ దేవాలయాన్ని ధ్వంసం చేయాలని, దేవాలయ ఒక పవిత్రతని నాశనం చేయాలని ఈ వెధవ ప్రయత్నించాడండి. ఈ వెధవకు ఒకసారి చేతి మీద ఏం టాక్టు ఉందో ఒకసారి చూడండి. వీడు సిలువ పచ్చబొట్టు పొడిపించుకున్నటువంటి ఈ వెధవ తాగేసడమే కాకుండా వీడు ఏడడుగులు గోడ ఉన్నటువంటి గోడను దూకి ఆ స్వామివారు ఉన్నటువంటి ఉండిలో దొంగతనం చేయడంతో పాటు దేవాలయ యొక్క పవిత్రతను నాశనం చేయాలని చెప్పి వీడు ప్రయత్నించాడు.
ఇది మొదటిసారి అనుకుంటే చాలా పొరపాటండి. గతంలో మూడు సంవత్సరాల పాటు సుమారు రెండు వందల డెబ్బైకి పైగా దేవాలయాలు ధ్వంసం చేశారు, విగ్రహాలు చేశారు. రామతీర్థం అలాగే అంతర్వేది ఇవన్నీ చూసుకుంటే కూడా కేవలం హిందూ దేవాలయాల్లో వీళ్ళు టార్గెట్ చేసి వీడు పిచ్చివాడని, తాగుబోతని, ఇంకేదో చేశాడని వీళ్ళ మీద మసిపూసి మారేడికాయ చేసి అక్కడ ఉన్నటువంటి కేసును తప్పించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు అనిపిస్తుంది మనకి. ఈ ఒక్క సంఘటన జరిగినప్పుడు మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులైనటువంటి Tirupati కి చెందినటువంటి రాము మరియు మరికొంతమంది హిందూ బంధువులు, మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులు వీళ్ళందరూ కూడా అక్కడ ఉండడం బట్టి వీడు దోగుతున్నప్పుడు వాడిని చూశారండి. నిన్న భోగి సందర్భంగా మన సంస్కృతి సాంప్రదాయాలను రక్షించుకోవాలనే భాగంగా వీళ్ళందరూ కూడా అర్ధరాత్రి దొంగల్ని అన్నింటినీ కలెక్ట్ చేసి భోగి మంట వేద్దామని ప్రయత్నిస్తున్నారు. అదే సమయంలో ఈ విధవ ఏడు అడుగులు గోడ దూకి అక్కడ దొంగతనం చేయబోతుంటే మన వాళ్ళందరూ వీడిని పట్టుకొని తన్ని స్థానిక పోలీస్ స్టేషన్లకు అప్పచెప్పారు. దా ఒకవేళ ఈ పని మనం చేయకపోతే, ఈ పని సమయంలో ఈడు దూకి దొంగతనం చేసే సమయంలో మన వాళ్ళు లేకపోతే పరిస్థితి ఏంటి? వాడు దొంగతనంతో ఆగుతాడా? ఈ క్రైస్తవుడైనటువంటి ఈ వ్యక్తి దొంగతనంతో ఆగుతాడా? సాధారణంగానే క్రైస్తవ బోధకులు విగ్రహాల దోషం, పాపం, విరగ్గొట్టండి, పగలగొట్టండి అని బోధలు చేస్తున్నప్పుడు ఈడు మనసు ఎలా ప్రవర్తిస్తుంది? అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వరసిద్ధి వినాయకుడి యొక్క టెంపుల్ని నాశనం చేయడా, ధ్వంసం చేయడా, పగలగొట్టడా? ఇదేమి కొత్త కాదు కదా. అంతకుముందు కూడా రెండు వందల డెబ్బై సార్లు జరిగింది కదా. ఇలా విగ్రహాల్ని, దేవాలయాల్ని ధ్వంసం చేసే ఇలాంటి వెధవల్ని ఏదో మతిపోయిందని, పిచ్చివాడని వదిలేస్తున్నారు మిత్రులారా. అందుకని మన వాళ్ళు వీడు మళ్ళీ అలా వదిలేస్తారేమో అని చెప్పి ముందుగానే మన వాళ్ళు తలా ఒకటి తగిలించి వాడికి పంపించారు. ఇది మాత్రం స్థానిక పోలీస్ స్టేషన్ వాళ్ళకి మేము మరీ మరీ చెప్తున్నాం, వీడు కనుక పిచ్చవాడనో, తాగుబోతానో, ఆకలితో తప్పు చేశాడనో క్రియేట్ చేయాలని చూస్తే మాత్రం ఖచ్చితంగా మేము ఈసారి ఆ అధికారుల్ని వదిలే పరిస్థితే లేదు. ఎందుకంటే ఇది ఒక విషయమో ఫస్ట్ సారో జరిగిందైతే మేము కూడా క్షమించేసేవాళ్ళు. కానీ ఇది నిరంతరం జరుగుతున్నటువంటి ఒక దాడిగా హిందూ సమాజం మీద, హిందూ దేశం మీద, హిందూ సాంప్రదాయాల మీద ఖచ్చితంగా ఇది దాడిగానే కృష్ణ ధర్మ రక్షణ పరిగణిస్తుంది. ఇది యావత్ హిందూ సమాజం కూడా తీవ్రంగా దీన్ని ఖండించవలసిన అవసరం ఉంది. ఎందుకంటే మిత్రులారా, ప్రస్తుతం మన ముందే పెద్ద మైకులు పెట్టి మన దేవీ దేవతల్ని, సంస్కృతి సాంప్రదాయాల్ని తిడుతున్నా కూడా మనకెందుకులే వాడి పాపాన్న వాడైపోతాడంటూ పోతున్నటువంటి సెక్యులర్ సమాజం ఉన్నటువంటి ఈ రోజుల్లో మనం ఖచ్చితంగా దీన్ని పరిగణించి ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. కనుక ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఆ వెధవని పట్టుకొని పోలీస్ స్టేషన్కి అప్పచెప్పినటువంటి మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులకి, ముఖ్యంగా రాముకి యావత్ కృష్ణ ధర్మ రక్షణ నుండి మరియు హిందూ సమాజం నుంచి ఒక ప్రమాదం నుంచి తప్పించాడు కనుక ప్రతి ఒక్క హిందూ కూడా ఈ రాముకి కృతజ్ఞతగా ధన్యవాదాలు చెప్పవలసిన అవసరం ఖచ్చితంగా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే మొన్న పశ్చిమ గోదావరి జిల్లాలో జరిగినటువంటి విషయం మీరు చూశారు. అదేమిటంటే ఏదైతే గీతాని జ్ఞానామృతం అని చెప్పేసి మన ధర్మం గురించి అంత దారుణంగా నీచంగా మన దేవీ దేవతల గురించి వక్రీకరణ వక్రీకరణ చేస్తున్నటువంటి గ్రంథాలని ఉచితంగా పంచుతుంటే మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులు వాడిని పట్టుకొని నాలుగు తన్ని
జై కృష్ణ రక్షణ.
అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా.
ఆ బుక్స్ అన్నీ కూడా గంగలో కలిపేసిన వీడియో మీరు చూశారు. అది కూడా ఎన్నో రోజులు కాలేదు, మొన్నే ఒక నాలుగైదు రోజులు అవుతుంది. దాంతోపాటు ఇక్కడ వైజాగ్లో సుమారు ఈ క్రిస్మస్ సమయంలో సుమారు ఇరవై వేల మందితో క్రైస్తవ కూడికలు పెట్టారు. అది పెద్ద విషయం కాదు, కానీ మన అమ్మవారి గుడి దగ్గర మాత్రం ఇలాంటిది పెట్టి దాన్ని పర్మిషన్ ఇచ్చిన వారెవరు, దాన్ని నిర్వహించడానికి వచ్చిన వారెవరు, ఇరవై వేల మంది మన అమ్మవారి గుడి దగ్గరికి వచ్చి ఇలా క్రైస్తవ కూడికలు పెట్టి అక్కడే మన అమ్మవారిని తిడుతూ దుస్ దుర్భాషలాడుతూ మన ధర్మం గురించి తప్పుడు ప్రచారం చేస్తున్న వాళ్ళని మన వాళ్ళు మన వైజాగ్కు సంబంధించినటువంటి విశాఖపట్నం మన కృష్ణ ధర్మ రక్షణ సైనికులతో పాటు స్థానిక హిందూ బంధువులు కూడా దీన్ని అడ్డుకొని దీన్ని ఎవరు మీరు పర్మిషన్ ఇచ్చారని చెప్పేసి నిలదీసి ఆ కార్యక్రమాన్ని ఆపడం జరిగింది. అది కూడా మీరు చూశారు. ఇలా నిత్యం ప్రతి రాయలసీమ నుంచి ఉత్తరాంధ్ర దగ్గర నుంచి మధ్య ఏదైతే తూర్పుగోదావరి పశ్చిమ గోదావరి జిల్లా వరకు ప్రతి చోట కూడా మన వాళ్ళు నిరంతరం పనిచేస్తున్నారు. ధర్మం కోసం ఎంతో తెగించి సాహసాలు చేస్తున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే ఎక్కడ ఏం జరుగుతున్నా కూడా ఖచ్చితంగా మనం హిందూ సమాజానికి తెలియపరిచి వాళ్ళలో చైతన్యం తీసుకొచ్చి తద్వారా పోరాడే ఒక నైపుణ్యాన్ని వాళ్ళలో పెంపొందించడంతో పాటు వాళ్ళు చేసినటువంటి ఈ అద్భుత కార్యాలు సమాజానికి చూపించి మరికొంతమందిని ప్రభావితం చేయడంతో పాటు వాళ్ళకి ఎప్పుడు ఎక్కడ ఏ ఆపద వచ్చినా కూడా కృష్ణధర్మ రక్షణ మాది అనే ఒక ధైర్యాన్ని మనం ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి హిందూ సమాజంలో ఈ భారీ చైతన్యం అనేది మనకు వచ్చింది. ఇలా మేము ఒక్కటేసారి రోజులో కనీసం రెండు మూడు కార్యక్రమాలు, రెండు మూడు పోరాటాలు చిన్నా చితకా చేస్తూనే ఉన్నాము. అక్కడక్కడ పెద్ద పెద్ద కార్యక్రమాలు చేస్తున్నాము. మొన్న విజయవాడలో చేసినటువంటి హరిదాసుల గిరిప్రదక్షిణ కార్యక్రమం ఎంత ఘన విజయమైందో, ఎన్ని వందల మంది అక్కడికి వచ్చారో చూశారు. ఇదంతా కూడా ఎంతో డబ్బుతో, ఎంతో కష్టపడి, ఎంతో శ్రమించి, ఎంతో మందితో ఫోన్ మాట్లాడి, ఎన్నో ప ఎన్నో పరిచయాలను వాడి, ఎన్నో పర్మిషన్లు తీసుకొని, ఎంతోమంది గురువులు తీసుకొచ్చి చేయవలసినటువంటి కార్యక్రమాలు. ఇలాంటి ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమాలకు మన కృష్ణ ధర్మ రక్షణ నిరంతరం చేస్తూనే ఉంది హిందూ సమాజం కోసం. ఖచ్చితంగా ఇది హిందూ సమాజానికి, మన దేశానికి మేము తీర్చుకునేటువంటి రుణం. ఈ పండగ సందర్భంగా ఈ విషయాలు మీతో చెప్పడం అనేది నాకు సంతోషదాయకంగా ఉంది. ఎందుకంటే మన వాళ్ళలో ఈ రకమైనటువంటి చైతన్యం అనేది చాలా చాలా నాకు సంతోషంగా అనిపిస్తుంది. ఇలా మన వాళ్ళందరికీ కూడా మరొక్కసారి కృష్ణ ధర్మ రక్షణ నుంచి, మన హిందూ సమాజం నుంచి ఖచ్చితంగా మీ అందరం కూడా రుణపడి ఉంటామని చెప్తున్నాం. మరొక్కసారి అందరికీ కూడా భోగి, సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు చెప్పుకుంటూ నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ, జై భారత్.